Kanya Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి సప్తమ స్థానమందు రవిగ్రహం గాని, సప్తమ శనేశ్వరుడు, సప్తమ రాహు, ఈ మూడు కూడా ప్రభావితం చెందించేటువంటి గ్రహాలు. సప్తమంలో శుక్రబుధుల యొక్క యుతి, లాభస్థాన స్థిత కుజుడు, భాగ్యగురుడు, దశమ చంద్రుడు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి గ్రహాల్లో భాగ్యగురుడు చాలా అనుకూలించేటువంటి గ్రహం, దశమ చంద్రుడు చాలా యోగ్యమైనటువంటి స్థితి, లాభస్థాన స్థిత కుజుడు. ఈ మూడు గ్రహాలే ఈ కన్యారాశి వారిని కాపాడుతూ ఉన్నాయి. మిగతా గ్రహ సంపత్తి వల్ల సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అన్నది శాస్త్రం. అంటే కుటుంబపరమైనటువంటి విషయాల్లో, అలాగే భాగస్వామ్యము అనేటువంటిది ఎక్కడ కనబడ్డా, గతంలో కూడా అదే చెప్పారు, భాగస్వామ్యం అనేది ఎక్కడ కనబడ్డా అది దెబ్బతింటుంది. అది భాగస్వామ్య వ్యాపారం కానీ, లేదా జీవిత భాగస్వామి కానీ, లేదా మరేతరత్ర భాగస్వామ్యాలు ఎక్కడ కనబడ్డా కూడా అవి దెబ్బతింటాయి. ఇంకా విచిత్రం ఏంటంటే ప్రతిరోజు ఇద్దరు కలిసి వాకింగ్ వెళ్తూ ఉన్నారనుకోండి, పక్కవాడు మానేస్తాడు, ఒక్కడు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు, అంత ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే ఎవరితోనూ జత కూడేటువంటి పరిస్థితులు ఉండవు. ఒంటరిగానే మీ పనులు మీరు చేసుకోవడం, ఒంటరిగానే ప్రతిదీ ముందుకు సాగవలసినటువంటి పరిస్థితులు ఈ గ్రహస్థితి వల్ల వస్తూ ఉంటాయి. అలాగే కొంత సౌఖ్యము తక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, ఏదైనా సుఖపడ్డం అనేటువంటిది ఉండదు. ప్రత్యేకించి ఏదైనా గతంలో మనం ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు అప్పుడు కొంచెం జర్నీ అంతా ప్రశాంతంగా ఉంటే, ఇప్పుడు అంత లగ్జరీ ఉండదు, కష్టపడి ప్రయాణం చేయవలసింది ఉంటుంది. అంటే ఇదివరకు ఉదాహరణకి ఏ సూపర్ లగ్జరీ బస్ ఎక్కారు, లేదా ట్రైన్ ఎక్కారు, ఫ్లైట్ ఎక్కారు అనుకోండి, ఇప్పుడు ఆర్డినరీగా ఆటో మీద వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడూ బస్సుల్లో ప్రయాణం చేయనటువంటి వారిని కూడా ఈ గ్రహస్థితి బస్సులు ఎక్కేలా చేస్తుంది. అంటే అంతా శరీరాన్ని కష్టపెట్టేటువంటి విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. లాభస్థాన స్థితి కుజుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు దశమస్తో యథాచంద్ర ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ఇక్కడ ప్రత్యేకించి మంగళవారము బుధవారాల్లో ఏ పని ఈ రాశి వారు ప్రారంభించినా అది దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే కన్యారాశికి సంబంధించి వృత్తి ఉద్యోగాల స్థితులు బాగున్నాయి. అలాగే ఈ రాశి వారిలో విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు చాలా బాగున్నాయి. విదేశాల్లో స్థిరపడ్డటువంటి కన్యారాశి వారికి ఉండేటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారిలో చదువరులు మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. లలితాదేవి యొక్క ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారు ఈ వారంలో అనుకూలమైనటువంటి రోజులుగా మంగళవారాన్ని చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి తులారాశి.